ముగిసిన కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం. సో కృష్ణానదికి సంబంధించి బోర్డు సమావేశం ముగిసింది. అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ ఉన్నతాధికారులు అయితే కీలక చర్చలు అయితే చేయడం జరిగింది. కృష్ణానది యాజమాన్య బోర్డు కేఆర్ఎంబి సమావేశం ముగిసింది. హైదరాబాద్లోని జలసౌధలో బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి Rahul Bojja, Telangana E S E N C Anil Kumar, A P E R C Venkateswarlu, ఇంజనీర్లు, ఇతర రాష్ట్రాల ఉన్నతాధికారులు కూడా సమావేశంలో పాల్గొన్నారు. ఏపీ తెలంగాణ మధ్య నీటి వాటా బోర్డు నిర్వహణపై భేటీలో చర్చించారు. టెలిమెట్రిక్ స్టేషన్ల ఏర్పాటుపై కూడా ఇరు రాష్ట్రాల అభ్యంతరాలపై సమావేశంలో చర్చకైతే వచ్చిందనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఎవరి వాటాలు వారికైతే ఉండాలని, వాటిని అయితే సక్రమంగా నిర్వహించాలని చెప్పేసి బోర్డులో తీర్మానించినట్టుగా తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ ఏపీ మధ్య నీటి పంపకాలకు సంబంధించి వివాదాలు లేకుండా చూసేందుకు అందరూ కూడా వాస్తవంగా ఏదైతే పంపకాలు జరిగినాయో దానికి తగ్గట్టుగా అయితే పంపిణీ ఉండాలని చెప్పేసి డిసైడ్ అవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.